క్రిష్ వాళ్ళ బాపు దగ్గరికి వచ్చి, బాపు నీకు ఎమ్మెల్యే టికెట్ ఖరారైపోయింది అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరిసి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అది చూసిన క్రిష్ మాత్రం వాళ్ళ బాపుని ఎత్తుకొని గిరా గిరా తిప్పుతూ చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక ఆవిడ వచ్చి, నా బాబుగారు బాబుగారు మీ వాళ్ళు ఎవరో కేశవ అంట, అతను నా ల్యాండ్ని తీసుకుని ఇది నా ల్యాండ్ అని నన్ను ఇప్పుడు బెదిరిస్తున్నాడు, ఎలాగైనా సరే మీరే నాకు ఇప్పించండి అని చెప్పేసి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య మాత్రం అలా ఎలా కుదురుతుంది, వాడిని ఎదిరించడం అంత సాధ్యం కాదు, అలా ఏమీ జరగదు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే వాళ్ళ మనుషులతో బయటకు పంపించేస్తూ ఉంటాడు. అది చూసిన ఆవిడ మాత్రం చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో సత్య అక్కడికి వచ్చి ఏం జరిగింది మొత్తం తెలుసుకొని, ఎందుకు అలా చేస్తున్నారు మావయ్య మీరు, అలా జరగడానికి వీలు లేదు, ఆవిడ ల్యాండ్ ఆవిడకి ఇవ్వడానికి మీకు ఏమి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం, నీకు బుర్రుండే మాట్లాడుతున్నావా, మీ మామయ్య ఏది అంటే అదే కరెక్ట్, నువ్వు ఆవిడ్ని వదిలిపెట్టే ఆవిడ వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నువ్వు మర్యాదగా లోపలికి రావే అని చెప్పేసి అయితే సత్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, ఆగండి అత్తయ్య, నేను కూడా ఈవిడతో వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీరేమన్నా సరే ఆవిడ ల్యాండ్ ఆవిడకి దక్కాల్సిందే, అందుకే ఎలాగైనా సరే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే మీ ల్యాండ్ మీకు వస్తుందమ్మా, పదండి నేను కూడా మీతో వస్తాను అని చెప్పేసి అయితే సత్య ఆవిడతో వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.